AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media న్యూస్కి స్వాగతం.
శ్రీ కాత్యాయని దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన కాకరాపల్లి శ్రీ దుర్గామాత. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో ఉన్న శ్రీ కనకదుర్గ ఆలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నవి. ఉదయమునే అర్చకుడు శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో గాబు సతీష్ దంపతులచే గణపతి పూజ, అభిషేకములు, అలంకరణ పూజలు జరగగా శ్రీ కాత్యాయని దేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. వందలాది మంది భక్తులు వచ్చి దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ దసరా మహోత్సవాలు దేదీప్యమానంగా కొనసాగుతున్నదని, ఈ రోజు అమ్మవారిని దర్శించుకుంటే జాతకంలో ఉన్న మాంగళిక దోషాన్ని తొలగించుకోవచ్చని, ఈ పూజ చేయుట ద్వారా వైవాహిక సమస్యలకు సంబంధించిన అన్ని దోషాలు తొలగిపోతాయని, విజయవంతంగా సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని గడపడానికి వీలు కల్పిస్తుందని తెలియజేశారు. సాయంత్రం 5 గంటలకు శ్రీ కాత్యాయని దేవికి హోమాలు జరిగిస్తామని, అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీమాత్రే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈరోజు అమ్మవారి యొక్క అవతారం కాత్యాయని దేవి అవతారం. మనకి ప్రతి సంవత్సరం కూడా నవరాత్రుల్లో ఏదో ఒక రోజు అమ్మవారి యొక్క రూపంతో మనం పూజా కార్యక్రమం నిర్వహిస్తాం. అలాంటిది ఈ సంవత్సరం 11 రోజులు రావడంతో అమ్మవారికి విశేషంగా ఒక రోజు ప్రత్యేక అవతారం కాత్యాయని దేవి అవతారంలో మనకి విజయవాడ కనకదుర్గ అమ్మవారి నవరాత్రి మహోత్సవంలో ఎలా జరుగుతున్నాయో మన కాకరాపల్లి గ్రామంలో కూడా అదేవిధంగా ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకము, అలాగే తదుపరి అమ్మవారి యొక్క రూపం కాత్యాయని రూపంలో అమ్మవారి యొక్క దర్శనం, తర్వాత కాత్యాయని మూల మంత్రం మరియు లలితా సహస్రనామ మంత్రాలతో కూడా అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. అమ్మవారి అనుగ్రహం ఉంటే వివాహ ఆలస్యం, అలాగే కుజదోషం, దంపతుల మధ్య ఉన్నటువంటి కలతలను కూడా తొలగి తగ్గి దంపతులు కలిసి ఉండాలన్నా, అన్యోన్యంగా దాంపత్య జీవితం చేయాలన్నా, అలాగే వివాహం సత్వరం జరగాలంటే కాత్యాయని రూపం అనుగ్రహం ఉండాలి. అందుకు అమ్మవారిని అందరూ కూడా దర్శించుకుని, అలాగే ఇప్పటివరకు కూడా చాలా విశేషమైన భక్తులు వచ్చి దర్శించి అమ్మవారి అనుగ్రహం పొందారు. మరియు సాయంకాలం అమ్మవారికి కాత్యాయని మూల మంత్రంతో విశేష హోమం కార్యక్రమం, తదుపరి సకల దేవతా హోమం, మళ్ళీ కుంకుమార్చన కార్యక్రమం, నీరాజన మంత్రపుష్పాలు కూడా జరుగుతాయి. శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః. ఓం హింకారాతన గర్భితాంసికాం సౌఖ్యం కలాం బిభ్రతం సవర్ణాం వరదారిణం వరదాదౌతాం త్రినోత్రజలాం వందే పుస్తకపాశమంకుశధరాం దగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాబ్దకలాం శ్రీచక్ర సంచారిణం అస్య శ్రీశక్తిమాలమ మంత్రశుభశ్రేష్టా దేవి గాయత్రం దగకార భట్టారిక అయం బీజం సౌకీలక మమ ఖడ్గ సిద్ధ్యర్థే జపే వినియోగ మూలమంత్రజ్ఞేన స్థలంగా జ్ఞాతం కుర్యాతు తాదృశ్యం ఖడ్గమాప్నోతి ఏన అస్తవై అస్తాతవత్తావతి. గత 4 రోజుల నుండి మన అమ్మవారు అదే కాకరాపల్లి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి అమ్మవారు శ్రీ శ్రీ విజయదుర్గా కనకదుర్గ అమ్మవారు ఈవేళ 4వ రోజుగా కాత్యాయనీ దేవిగా రూపం చెంది మన అందరికీ కూడా ఆమె యొక్క ఆశీస్సులు పొంది భక్తులందరూ కూడా పొద్దున్నుంచి కూడా అమ్మవారి పంచామృతాలతో అభిషేకం జరిగి ఆ తదుపరి లలితా సహస్రనామాలతో కుంకుమ పూజ జరిగి సాయంత్రం కూడా కాత్యాయనీదేవి యొక్క మూలమంత్రంతో అమ్మవారికి హోమం జరుగుతుంది. అందరూ కూడా భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి ప్రతిరోజు కూడా ఈ హోమంలోనూ ఈ పంచామృతాల అభిషేకాల్లోనూ కుంకుమ పూజల్లో పాల్గొని ఆ కమిటీ వారికి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా గ్రామం సూక్షిగా ఉండడానికి అవసరం అని చెప్పేసి అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ కూడా ఈ అమ్మ యొక్క ఆశీస్సులు పొందాలి. ప్రతి వారు కూడా దినదిన ప్రవర్ధమానం వెలుగుతూ సకల అష్టైశ్వర్యాలతో తొలదూగాలంటూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఇది 13 సంవత్సరాలు 14 సంవత్సరంలో అమ్మవారు అడుగు పెట్టారు. అంచేత ప్రతి ఎవరికి ఈ గ్రామానికి అయితే చుట్టుపక్కల 10 గ్రామాలు ఉన్నాయి. ఈ 10 గ్రామాలు కూడా సుభిక్షగానే ఉన్నాయి. ఈ గ్రామంలో ఈ అమ్మవారు వెలిసిన దగ్గర నుంచి కూడా అంచేత భక్తులందరూ కూడా అనేక రకరకాలైన కోరికలతో వచ్చి వారి కోరికలను నెరవేర్చుకుంటున్నారు. కాబట్టి ఇంకా దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతుందని కోరుకుంటున్నామండి.
శ్రీ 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 మన కాకరాపల్లి దుర్గమ్మ వారు ఈరోజు కాచాని దేవిగా భక్తులకి దర్శనమిచ్చారు. కావున ఇవాళ ఏగు రాత్రి నుంచి కూడా భక్తులందరూ కూడా అమ్మను దర్శించుకుని అమ్మ మొక్కులు తీర్చుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతూ మరి ఇంకా కూడా భక్తులందరూ కూడా ఏం కావాలంటే అవి తీర్చే అమ్మ అందరికీ కూడా సుఖ సంతోషాలు ఆరోగ్యాలు ఇచ్చి మరి సుఖంగా మనకి ఇంకా ఇంకా ఇంచుమించు ఇంకా 7 రోజులు కార్యక్రమాలు ఉన్నవి. ఈ 7 రోజులు కూడా మన అమ్మవారిని కాకరాపల్లి గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అమ్మని దర్శించుకుంటారో మనసులో మరి ఆ జ్ఞానాన్ని చూపి అమ్మ తప్పగా వాళ్ళ కోరికలు తీరుతుంది. ఏదో వచ్చాం కదా, గుడికి వచ్చాం కదా లేదని కాదు, వచ్చిన వాళ్ళు క్షమించారు, రాని వాళ్ళు క్షమించదు. కానీ ఎవరైతే అమ్మవారికి సేవలో పాల్గొంటారో వారికి తప్పగా అమ్మ అనుగ్రహం తప్పగా ఉంటుంది. మరి అది లేకుండా ఏదో నేను చేయలేదు చేస్తున్నానంటే కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా అమ్మ మీద భక్తి భావాలతో ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ అమ్మవారు ఇంకా మరి ఉన్న రోజుల్లో కూడా బాగా చేస్తాం, అమ్మవారు చేయించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.